రైతులెవరూ దళారులను నమ్మి మోసపోవద్దని సొసైటీ చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో మీడియాతో మాట్లాడిన ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వమే పొద్దుతిరుగుడు ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరుగుతుందన్నారు. తొగుట వ్యవసాయ మార్కెట్ యార్డులో సొసైటీ ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాన్ని ఈ రెండు రోజుల్లో ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వం క్వింటాల్ ధర ఆరు వేల ఏడు వందల అరవై రూపాయల మద్దతు ధర ప్రకటించిందని, ప్రభుత్వం కల్పించిన గిట్టుబాటు ధరకే రైతులు ధాన్యాన్ని అమ్ముకోవాలన్నారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ప్రభుత్వం రాష్ట్రంలో పొద్దుతిరుగుడు పంటను సేకరించడానికి నిర్ణయం తీసుకుంది. దానికి అనుగుణంగా ఈరోజు తొగుట మండలంలో కూడా చాలా పెద్ద ఎత్తున రైతులు పొద్దుతిరుగుడు పంటను సాగు చేస్తున్నారు. కాబట్టి మన తొగుట మండలంలో కూడా సెంటర్ ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ప్యాక్స్ ఆధ్వర్యంలో తొగుట మండల కేంద్రంలో పొద్దుతిరుగుడు పంటను సేకరించడానికి నిర్ణయం తీసుకొని దానికి అనుగుణంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాబోయే ఒకటి రెండు రోజుల్లో మన తొగుట మండల కేంద్రంలో ఏఎంసీలో ప్రారంభించడానికి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి తొగుట మండలంలో ఉన్నటువంటి రైతులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే తోటలో సెంటర్ లేకపోయినట్టుంటే సిద్దిపేటకు గజ్వేల్కు తీసుకుపోవాల్సి వస్తుంది. కాబట్టి ప్యాక్స్ ఆధ్వర్యంలో దీన్ని నడిపిద్దామని ఆలోచన చేసి నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి దాన్ని దీన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలి. అలాగే దీని క్వింటాల్కు రేటు ఆరు వేల ఏడు వందల అరవై రూపాయలుగా ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. కాబట్టి దీన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతాము.